Welcome to AVR news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. శ్రీకాళహస్తి ఎన్టీఆర్ విగ్రహం కూడలి వద్ద భోగి మంటలను వెలిగించి సంక్రాంతి సంబరాలను ప్రారంభించిన ఎమ్మెల్యే సతీమణి బొజ్జల రిషితారెడ్డి. పర్యావరణ రహిత భోగి మంటలు వేసుకోవాలని, ఆహ్లాదకరమైన వాతావరణంలో సంక్రాంతి సంబరాలు నిర్వహించుకోవాలని ఈ సందర్భంగా ఆమె ప్రజలకు పిలుపునిచ్చారు.
భోగి మంటలు, సంక్రాంతులు, కనుమ పూజలు, సరదాలు, హరిదాసులు, బసవడాటలు, భోగి పండ్లతో దీవెనలు. ఇవి 3 రోజుల సందడులు, ప్రతి రైతు గుండెకు పండుగలు. ఇటు పిండి వంటల ఘుమఘుమలు, అటు బొమ్మల కొలువుల
అందరి తరఫున భోగి శుభాకాంక్షలు. ఈ భోగి సంక్రాంతితో మనకి ఒక కొత్త సంవత్సరం, నూతన సంవత్సరం మొదలవబోతుంది. మనం అన్ని ద్వేషాలు, పగలు అన్ని మర్చిపోయి రేపు డెవలప్మెంట్ కోసం మనం పోట్లాడతాము. డెవలప్మెంట్ కోసం అందరం కృషి చేసి పనిచేస్తాము. కాళహస్తిని ముందుకు తీసుకుపోయేదానికి ప్రయత్నం చేస్తాము. ఇది మేము ఎలక్షన్ అప్పుడు ఇచ్చిన ప్రామిస్. ఇప్పుడు కూడా అదే ప్రామిస్ పైన మేము నిలబడి ఉన్నాం. దాన్నే ఫుల్ఫిల్ చేయాలని చెప్పి ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు శ్రమిస్తున్నారు, కష్టపడుతున్నారు. స్టేట్ నుంచి, సెంట్రల్ నుంచి ఫండ్స్ తీసుకొచ్చి కాళహస్తిని ఎట్లా డెవలప్మెంట్ చేయాలని చూస్తున్నారు. నెక్స్ట్ మన నెక్స్ట్ బిగ్ ప్రోగ్రామ్ మనకి ఏంటంటే ఫిబ్రవరిలో వచ్చేది మహాశివరాత్రి. మనం అందరం కట్టుకట్టుగా కలుసుకొని మహాశివరాత్రిని మంచి ఒక మంచి ఈవెంట్ లాగా చేసి మనం కాళహస్తిని నెక్స్ట్ లెవెల్ తీసుకుపోవాలని చెప్పి నేను ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరికి సంక్రాంతి, భోగి శుభాకాంక్షలు.